Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గంలో గత 2-3 సంవత్సరాలు కష్టపడుతూ కేసులు కోర్టుల చుట్టూ తిరుగుతూ అవమానాలు పడుతూ డబ్బులు పోగొట్టుకుని ఉన్న నిజమైన నాయకులను కార్యకర్తలను గుర్తించండి అంటూ ఆవేదనతో సెల్ఫీ వీడియో పెట్టిన సానే ఉమారాణి, జగనన్న నాలాంటి ఆడవాళ్లతో ఇలా తిప్పుకొని కనీసం మీ అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా ఇలా అవమానించడం సరికాదని ఆమె ఆవేదనకు గురయ్యారు.
నమస్తే సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి నమస్తే జగనన్న. మీరు పార్టీ పెట్టినప్పటి నుంచి మేము ఇంత కష్టపడి తిరుగుతూనే ఉన్నాము, చేస్తూనే ఉన్నాము. కానీ మాకు గుర్తింపు అనేది రావట్లేదు. కానీ మీరు జైల్లో ఉన్నప్పుడు కానీ, ధర్మవరంలో చేనేత దీక్ష చేసినప్పుడు కానీ, అనంతపురంలో దీక్ష చేసినప్పుడు కానీ మేము ఎప్పుడు మీతో పాటు నడిచాము. మీరు జైల్లో ఉన్నప్పుడు సబ్ స్టేషన్ల చుట్టూ ముందర కానీ, కలెక్టర్ ఆఫీస్ ముందర కానీ ధర్నాలు దీక్షలు చేస్తా అంటే మమ్మల్ని చూసి నవ్వుకునే వాళ్ళు చాలా మంది. కానీ వాళ్ళందరికీ పెద్దపీట వేశారు. కానీ మా ఇంట్లో మా నాన్న అయితేనేమి, అన్న అయితేనేమి రాజకీయాలకే బలైపోయినారు. కానీ మమ్మల్ని ఎందుకు గుర్తించడం లేదు, నాకు అర్థం కావట్లేదన్న. కానీ అన్న జగనన్న, మీరు ఆ రోజు తిరుగమ్మ ఉమ్మమ్మ అంటే నేను తిరిగానన్న. తిరిగి ఇంతవరకు పార్టీ 14 ఏళ్ళ నుంచి తిరుగుతూనే ఉన్నా, చేస్తూనే ఉన్నాము. మా సొంత డబ్బులతోనే తిరుగుతున్నామన్న, ఎవరేం ఒక పైసా ఇచ్చింది లేదన్న, మా డబ్బులతోనే మేము తిరిగామన్న. కానీ ఒకరు వచ్చి మీరు చెప్పినట్టు చేస్తున్నారు ఉమ్మక్క, మీకు అది చేస్తాం ఇది చేస్తామని మాటలు చెప్పి వెళ్ళిపోయారన్న. ఇంకొకరు చెప్పిరే అది చేస్తాం ఇది చేస్తామని చెప్పిన ఆడ వర్గాలు పెట్టుకొని మమ్మల్ని బలి చేస్తున్నారన్న. పార్టీలో మీరు అపాయింట్మెంట్ ఇస్తేనా ప్రతి ఒక్కటి మీకు అర్థమవుతాయన్నా, మీరు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదన్నా. పార్టీలో కష్టపడిన ప్రతి ఒక్కరూ చాలామంది సఫర్ అవుతున్నారు, జైలు పాలైన వాళ్ళు ఉన్నారు, స్టేషన్ చుట్టూ తిరిగే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళని గుర్తించండి అన్న. పార్టీలు చాలామంది కష్టపడినా ముందున్నంత లేదన్నా, ఇప్పుడు కార్యకర్తలు కానీ అంత బలైపోతున్నారన్న. చాలామంది నాయకులు స్పందించట్లేదన్నా. మేం చేస్తేనే ఎలక్షన్ల ముందు మాత్రం మాకు చేయాలి అది ఇది అని చెప్పిన వాళ్ళే కానీ మేమంతా చేసుకుంటూ పోయినాము. కానీ మమ్మల్ని గుర్తించింది అయితే ఎవ్వరు లేరన్నా. మాకైతే చాలా బాధగా ఉందన్న. మీ అపాయింట్మెంట్ కోసము పార్టీ మీరు సీఎం అయినప్పటి నుంచి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క నాయకుడిని అడుగుతాను, జగనన్న అపాయింట్మెంట్ కావాలా మాకు, జగనన్న అపాయింట్మెంట్ కావాలా అని. లేదు, ఎవ్వరు ఇవ్వలేదు. అదిగో ఇదిగో ఇదిగో అదిగోనే చెప్తున్నారు కానీ మాకైతే ఎవరు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఇంకోటి నాకు ఏఎన్ఆర్ గారికి చాలా ఫోన్ చేశాను చాలాసార్లు, 10 డేస్ అయితేనే ఇస్తామమ్మా, 10 డేస్ అయితేనే ఇస్తామమ్మా అంటే ఇప్పుడైతే వాళ్ళు ఫోన్ ఎత్తట్లేదునా. కొంతమంది నాయకులు పని జరుపుకొని మాతో అన్నీ చేసుకుంటున్నారు. మీ దృష్టి వరకు రాకపోవచ్చునా, మేము ఒక్కరే కాదు, మీకుండే చాలామంది ఉన్నారు. మేము మమ్మల్ని మాత్రం లేడీస్ని ఇంత ఇబ్బంది పెట్టడం బాగాలేదన్నా, మీ వరకు మీ దృష్టి వరకు వచ్చిందని నేను అనుకోవట్లేదు. ఈ మధ్యలో లీడర్లే చేస్తున్నారని అర్థమైపోతుంది అన్న. నా దయచేసిన మీరు పార్టీకి కష్టపడిన వాళ్ళకు ఫలితం లభించండి. నా టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళకు వెంటనే వాళ్ళకు పగ్గాలు పెట్టేసి వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారన్న. అట్లాంటి పరిస్థితి అయితే మీరు తీసుకురావద్దండి అన్న. దయచేసి అన్న మీకైతే ఒకటి కోరుకుంటున్నానన్న, మన పార్టీ ముందున్నట్టు లేదన్న, పరిస్థితి వేరేలాగుంది, మీరు ఎందుకు ఆలోచించట్లేదో తెలియదన్న. అనంతరం ఉమ్మడి అనంతరం జిల్లా కరువు జిల్లా అన్న, 20 ఎకరాలు చేయండి అన్న. వాళ్ళు చాలామంది రైతులు చాలా సఫర్ అవుతున్నారు. స్టోర్ కార్డులు పీకేసి, రేషన్లు పీకేసి, పెన్షన్లు పీకేసినారు. వాళ్ళంతా చాలా సఫర్ అవుతున్నారన్న. మాకు పెన్షన్ రాలేదమ్మయ్యా, వాళ్ళు ఆడో ఉన్నారు, మాకు పెన్షన్ రాలేదమ్మయ్యా, దాంట్లో నీళ్లు లేవు ఏం లేదు, 10 ఎకరాలు ఉన్నా కానీ అట్లాంటిది పట్టుకొని మాకు పెన్షన్లు ఎప్పుడు వస్తాను ఈసారి తీసేసినారు అంటున్నారన్న. చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉన్న రైతులు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారన్న. మన పార్టీలో సంతోషం అయితే లేదన్న. కొంచెం మీరు దయతలిసి ఇవన్నీ నా రిక్వెస్ట్గా మీకు చెప్తున్నానన్న. మీ దృష్టి వరకు మమ్మల్ని కల్పించేది లేదు, మాట్లాడించేది లేదు, మీకు చెప్పుకోలేక నేను వీడియో చేయాల్సి వస్తుంది అన్న. మీరు గుర్తించండి అన్న, కష్టపడిన వాళ్ళు గుర్తించండి అన్న. ఆ రోజు ఇంటికి వస్తే ఉమ్మమ్మ మీరు తిరగండి అమ్మ అంటే నేను తిరిగానన్న. మీకోసం తిరిగినా మా జగనన్న సీఎం కావాలని కోరుకున్నా చేసా. మీరు సీఎం అయితే చాలా సంతోషపడినాం. మీరు సీఎం అయిన తర్వాత అద్దో నామినేటెడ్ పోస్ట్ ఇస్తాం, ఇద్దరు నామినేటెడ్ పోస్ట్ ఇస్తామంటే అది ఇవ్వలేదన్న. నేను ఇంకా అది పట్టించుకోలేదన్న. ఈసారి మనం మళ్ళీ పెనుగొండలో సరిగా లేదంటే అక్కడ తిరగమంటే అక్కడ తిరిగానన్న. లాస్ట్కి ఇటుకి ఇటు తెచ్చుకున్నామన్న. మాకైతే అక్కడ గుర్తింపు లేదన్న.